హాయ్ అందరికీ, ఈరోజు వచ్చేసి జొన్న పిండి bobbatlu చేయబోతున్నానండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒక కప్పు జొన్న పిండి తీసుకోవాలి, 2 కప్పుల గోధుమ పిండిని అయితే తీసుకోవాలి. ఇందులో కొంచెము పసుపు అండి, అదేవిధంగా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంచిగా మిక్స్ చేసేసుకొని ఇందులో కొంచెం నూనె పోసుకోవాలి. నూనె బదులు నెయ్యి కూడా వాడుకోవచ్చు, నేనైతే ఆయిల్ వేస్తున్నాను. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో అయితే పిండి మిశ్రమాన్ని మంచిగా ముద్దలాగా కలుపుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళు ఎందుకంటే మనం జొన్న పిండి వేసాం కాబట్టి చల్లటి నీళ్ళతో అయితే కలపద్దండి. కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్తో కలిపిస్తేనే మంచిగా వస్తుంది. ఇగో పిండి కలిపిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ రుద్దేసి క్యాప్ పెట్టేసి పక్కన ఉంచాలి. ఈలోపు ఒక కప్పు బెల్లం తీసుకొని కప్పున్నర వాటర్ యాడ్ చేసేసుకొని బెల్లాన్ని అయితే కరిగించాలి. పాకం రావాల్సిన అవసరం లేదు. ఓకే, ఇప్పుడు బెల్లాన్ని అయితే కరిగిస్తున్నాను. ఓకే, ఈ కరిగేలోపు ఏం చేద్దామంటే ఒక కడాయి తీసేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని యాడ్ చేసేసుకొని ఇందులో 1 కప్పు సూజీ రవ్వ, 1 కప్పు శనగపిండి వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేయాలన్నట్టు. అయితే ఈ మంచిగా పొడి పొడిలాగా రావాలి శనగపిండి, ఎందుకంటే మనం ఇందులో సూజీ రవ్వ వేసాం కాబట్టి మంచిగా ఫ్రై అయిపోతుందండి. చూడండి, ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే మనం కరిగించిన బెల్లం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటూ మంచిగా ఉడికించాలి. ఈ పిండి మిశ్రమాన్ని అయితే ఇది దగ్గర పడే వరకు అయితే ఉడికించాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా కలుపుతూ అయితే ఉడికించాలి. చూడండి, ఇలా వచ్చేస్తుంది. ఇందులో కొంచెం ఇలాచీ పౌడరు వేసి ఫ్రై చేసిన తర్వాత లాస్ట్కి దింపే ముందు 1 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసేసుకొని మనం ఒక బౌల్లో తీసేసుకుంటే సరిపోతుంది. దీన్ని పక్కన ఉంచేసుకొని చిన్న చిన్న ఉండల్లాగా చేసేసుకొని ఇప్పుడు ఇందాక కలిపి పెట్టుకున్న జొన్నపిండి మిశ్రమం ఉంది కదా, దీన్ని ఒకసారి ఇలా కలిపి చేతికి కొంచెం నెయ్యి తీసేసుకొని పిండి మిశ్రమం తీసేసుకొని చిన్న రోటీలాగా చేసేసి ఇందాక మనం కలిపిన ఆ ఉండని ఇందులో వేసేసి ఒక కవర్ మీద నెయ్యి రుద్దేసి మనము bobbatlu ప్రెస్ చేస్తే సరిపోతుంది. చేతితోటే చేసుకోవచ్చండి. చూడండి, ఇలా చూపిస్తున్నట్టుగా అయితే చేయాలి. పైనుంచి ఇంకొక కవర్ తీసేసుకొని మనం పల్సగా ఒత్తుకుంటే సరిపోతుంది. చూడండి, చాలా ఈజీగా అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం దోశ పెనాన్ని వేడి చేసేసుకొని నెయ్యి రుద్దేసి ఈ బొబ్బట్లని ఫ్రై రెండు వైపులా కాల్చుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ jonnapindibobbatlu ఎప్పుడు ట్రై చేయకపోతే ఈసారి ట్రై చేయండి. ఎప్పుడు మైదా పిండి కానీ లేకపోతే గోధుమ పిండితోనే ట్రై చేస్తారు కదా, ఈసారి జొన్న పిండితో ఇలా చేయండి హెల్తీగా. చాలా టేస్ట్ ఉందండి. టేస్ట్ అయితే అదుర్స్ సూపర్ ఉంది. ట్రై చేసి చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూసేయండి. Thank you for watching.